Breaking news చూస్తున్నాం. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో సుమారు 20 నిమిషాల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో పలు ఎయిర్లైన్స్కు సంబంధించిన బోర్డింగ్, చెక్ ఇన్ సౌకర్యంపై ప్రభావం పడింది. టెర్మినల్ 2పై ఉన్న పలు విమానాల సర్వీసుల్లో జాప్యం తలెత్తింది. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో వందలాది ప్రయాణికులు క్యూలో నిలిచిపోయారు. ఏం జరుగుతుందో తెలియక ఆందోళనకు గురయ్యారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చెక్ ఇన్ ప్రొసీజర్, సెక్యూరిటీ చెకప్లకు కీలకమైన ఎలక్ట్రానిక్ సిస్టమ్లు మొరాయించాయి. బోర్డింగ్ పాస్లు, బ్యాగేజ్ హ్యాండ్లింగ్ వంటి సమస్యలు తలెత్తినట్లు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితిని చక్కదిద్ది ప్రయాణికులకు సహకరించేందుకు అదనపు సిబ్బందిని విమానాశ్రయ అధికారులు వెంటనే రంగంలోకి దింపారు. టెర్మినల్ 3లో 15 నిమిషాల పాటు లైట్ కూడా లేదని, నీళ్లు, కాఫీ, తినుబండారాలు కూడా కొనుగోలు చేయలేకపోయామని, ఎవరైనా పట్టించుకునేవారున్నారా అంటూ ఓ ప్రయాణికుడు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో సుమారు 20 నిమిషాల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో పలు ఎయిర్లైన్స్కు సంబంధించిన బోర్డింగ్, చెక్ ఇన్ సౌకర్యంపై ప్రభావం పడింది. టెర్మినల్ 2పై ఉన్న పలు విమానాల సర్వీసుల్లో జాప్యం తలెత్తింది. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో వందలాది ప్రయాణికులు క్యూలో నిలిచిపోయారు. ఏం జరుగుతుందో తెలియక ఆందోళనకు గురయ్యారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చెక్ ఇన్ ప్రొసీజర్, సెక్యూరిటీ చెకప్లకు కీలకమైన ఎలక్ట్రానిక్ సిస్టమ్లు మొరాయించాయి. బోర్డింగ్ పాస్లు, బ్యాగేజ్ హ్యాండ్లింగ్ వంటి సమస్యలు తలెత్తినట్లు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితిని చక్కదిద్ది ప్రయాణికులకు సహకరించేందుకు అదనపు సిబ్బందిని విమానాశ్రయ అధికారులు వెంటనే రంగంలోకి దింపారు. టెర్మినల్ 3లో 15 నిమిషాల పాటు లైట్ కూడా లేదని, నీళ్లు, కాఫీ, తినుబండారాలు కూడా కొనుగోలు చేయలేకపోయామని, ఎవరైనా పట్టించుకునేవారున్నారా అంటూ ఓ ప్రయాణికుడు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ పెట్టారు.